హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే మటన్ దమ్ బిర్యానీ అయితే చూపించాలనుకుంటున్నాను. రెస్టారెంట్ స్టైల్లోనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీకు ప్రాసెస్ కూడా మీకు ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాలనుకుంటున్నానండి. తప్పకుండా చూడండి మా వీడియో స్కిప్ చేయకుండా. ముందుగా అయితే మా ఎస్ఎల్విసి ఛానల్లో వచ్చే వీడియోలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో తెలియచేస్తే తప్పకుండా మీకు చేసి చూపిస్తానండి. ముందుగా అయితే ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఒక కేజీ మటన్కి అయితే మీకు మ్యారినేట్ చేయడానికి ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకున్నానండి కలుపుకోవడానికి. దాంట్లోకి వచ్చేసి చిటికెడు పసుపు, సరిపడగా ఉప్పు వేసుకున్నానండి రుచికి. రెండు స్పూన్ల వరకు కారం వేసానండి. దాంట్లోకి మీకు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ వచ్చేసి మీకు గరం మసాలా, రెండు స్పూన్ల వరకు biryani మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఒక కేజీ మటన్కి మూడు గరిటెల వరకు పెరుగు వేసుకుంటున్నానండి. చూసారు కదండి. దీంట్లో కొద్దిగా మెంతాకు చేతితో నలిపి వేసుకున్నాను. చీల్చని పచ్చిమిర్చి ఒక ఐదు వేసానండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి గ్రేవీలాగా. దీంట్లోకి నేనైతే ఒక కేజీ మటన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. మీకు ఏ సైజు పీసెస్ కావాలో ఆ సైజు కొట్టించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలాగ మీడియం సైజులో కట్ చేయించినవి తెచ్చుకున్నానండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని మొత్తం గ్రేవీ అంతా మటన్ పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి. దీంట్లోకి నేనైతే ఒక నిమ్మ చెక్క కూడా రసం పిండుకుంటున్నానండి. ఇది కూడా కలిపేసుకుని మీరు వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదండి, బయట ఉంచుకున్నా పర్లేదు. ఖచ్చితంగా వన్ ఒక గంట అయితే నాననివ్వాలి మటన్కి ఆ గ్రేవీ అంతా పట్టేలాగా. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం వన్ అవరు. తర్వాత ప్రాసెస్ వచ్చి మీకు నేనైతే నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక కేజీ బాస్మతి రైస్ అండి ఇవి. దాన్ని రెండు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వాష్ చేసుకుని పక్కనకి రెండు సార్లు అయితే కడుక్కోవాలండి నీట్గా. కడిగి నీళ్లు వంచేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ప్రాసెస్ వచ్చి వన్ అవర్ తర్వాత అండి, నేను చిన్న కుక్కర్ అయితే తీసుకున్నాను మటన్ కుక్ చేసుకోవడానికి. దాంట్లో ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ వే వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు నేను ఫ్రైడ్ ఆనియన్స్ కింద ఫ్రై చేసుకుంటున్నానండి. ముందుగా మీరు వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం అండి. నేనైతే కొద్దిగా ముందుగా వేయించి పక్కన పెట్టుకుంటున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ సన్నగా తరిగినవి వేయించుకునండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాం. ఫ్రై అయిపోయినాయండి. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను ఒక స్పూను. ఆ నూనెలోనే కొద్దిగా నూనె కూడా వేసుకుని కొద్దిగా స్పైసెస్ వేసుకుందామండి బిర్యానీకి కుక్ చేసుకునే ముందు. చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, చిన్న రెండు అనాస పువ్వులు, biryani ఆకులు, మూడు లవంగాలు, యాలకులు వేసానండి. వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం గంట ముందు నానబెట్టుకున్న మటన్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలండి. ఒకసారి పైకి కిందకి మొత్తం కలుపుకోవాలి. మీకు మటన్లో వాటర్ కొంచెం రిలీజ్ అవుతూ ఉంటుందండి బయటికి. ఒకసారి కలుపుకొని పైకి కిందకి కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అవుతుంటే మీకు వాటర్ బయటకు వస్తూ ఉంటుందండి, మటన్లో రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆయిల్లో వేసిన తర్వాత దీంట్లో అయితే నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా వేసుకుంటున్నానండి. మటన్ కుక్ అవ్వాలి కాబట్టి వాటర్ వేసుకుని కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుంటున్నానండి. మూత పెట్టేసి విజిల్ పెట్టి మీకు మటన్ కుక్ అవ్వాలి కాబట్టి ఒక పది విజిల్స్ వరకు రానివ్వాలండి. ఎందుకంటే దమ్ వేసుకున్నప్పుడు గట్టిగా ఉండకూడదు కాబట్టి పీస్ మీకు ఒక పది విజిల్స్ వరకు రానిచ్చాను నేనైతే. విజిల్స్ అయిపోయిన తర్వాత ఆవిరి పోయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. మీకు పీసెస్ గట్టిగా ఉన్నాయంటే కనుక మళ్ళీ కుక్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మనం ఏ గిన్నె అయితే biryani దమ్ వేసుకోవాలనుకుంటున్నాం కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దాంట్లో అయితే వేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి మటన్ని. తర్వాత ప్రాసెస్ చూద్దాం. మీకు స్పైసెస్ అన్నీ రైస్కి పట్టేలాగా వాటర్లో వేసుకుంటాకైతే తీసుకున్నానండి నేను. వాటర్ తీసుకున్న తర్వాత ఒక గిన్నెతోటి దాంట్లో అనాస పువ్వులు, పది లవంగాలు, నాలుగు మిరియాలు, పది యాలకులు, కొద్దిగా షాజీరా ఒక స్పూను, మూడు biryani ఆకులు, మరాఠీ మొగ్గలు రెండు, ఇది రాతి పువ్వు అంటారండి, ఉంటే వేసుకోవచ్చు లేత లేదు, కొద్దిగా మెంతాకు, దాల్చిన చెక్క, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, biryani మసాలా పొడి కొద్దిగా. వీటన్నిటినీ మీకు రైస్కి పట్టేలాగా ఫ్లేవరు వేసుకోవాలండి కొద్ది కొద్దిగా అన్నిని. ఇలా మరుగుతున్నప్పుడు చూసారు కదండి వాటర్లోకి ఎలా దిగిందో రసం అంతా, రైస్కి ఫ్లేవర్ అంతా పడుతుందండి. ఇలా వేసుకోవటం వల్ల కొద్దిగా ఆయిల్ రుచికి సరిపడగా రైస్కి సరిపడగా ఇప్పుడు దీంట్లోనే వేసేసుకోవాలండి. మనం దమ్ వేసుకుంటాం కాబట్టి దీంట్లో రైస్కి సరిపడగా ఉప్పు ముందే వేసుకొని చూసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలండి ఒకసారి వాటరు. మరిగాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, వాటిని తీసుకొచ్చి దీంట్లో వేసుకుని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకుంటున్నాను నానబెట్టినవి. నానిపోయి ఉంటాయి కాబట్టి తొందరగానే కుక్ అవుతాయండి రైసు. చూసారు కదండి, ఈ విధంగా వేసుకోవాలి. ప్రాసెస్ మీకు వన్ బై వన్ ఈజీగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి.
కేజీ మటన్కి కేజీ రైస్ తీసుకున్నానండి నేను దమ్ వేసుకోవటానికి. చూసారు కదండి, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని అవుతుంది అనిపించుకుని ముందుగా మనం మటన్ కూడా స్టవ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ గ్రేవీ కొంచెం తీసుకుని లేయర్లో వేయడానికి పక్కన పెట్టుకుంటున్నానండి నేను. టూ లేయర్స్ కింద వేస్తాం కాబట్టి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని సగం తీసుకొచ్చి ఒక లేయర్లా వేసుకుంటున్నానండి నేను దీంట్లో. చూసారు కదండి, ఒక లేయర్లో వేసుకుని దాంట్లో మనం ముందుగా తీసుకున్న గ్రేవీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పైన ఒక సగం గ్రేవీ ఒక లేయర్లో వేసేసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకుని దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, పుదీనా కొత్తిమీర కొద్దిగా వేసుకునండి. పక్కనున్న రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అవుతుంది కదండి, దాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో ఒక లేయర్లో వేసేసుకుందాం. పైన మిగతా రైస్ మొత్తం వేసేస్తున్నానండి. చూసారు కదండి, దానిపైన మళ్ళీ గ్రేవీ రైస్ అంతా వేసేసిన తర్వాత ఇంకా సగం రైస్ కూడా దానిపైన కొద్దిగా గ్రేవీ, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని మనం బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయండి మా దగ్గర, మూడు అయితే పెడుతున్నాను పైన నేను దమ్ము వేసే ముందు. ఆవిరి బయటకు పోకుండా దీనిపైన విస్తరాకులు వేసుకుని మీ దగ్గర ఏది ఉంటే అది అరటాకైనా వేసుకోవచ్చు. విస్తరాకులు అయితే వేసానండి. వేసి బరువు పెట్టుకోవాలి. మనం రైస్ వాచిన వాటర్ ఉంది కాబట్టి వేడిది, దానిపైన బరువు పెట్టుకున్నాను నేను. పెట్టుకుని ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, ఆవిరి బయటకు పోకుండా. దమ్ అయితే అయిపోయిందండి. చూసారు కదండి మటన్ దమ్ బిర్యానీ. అలా తీస్తుంటే ఆవిరి మీకు ఎంత ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, స్మెల్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నానండి మా వీడియో చూసి. చూసారు కదండి, పక్క నుంచి ఇలా తీస్తూ ఉంటే మొత్తం అంతా కుక్ అయినట్టు పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి రైసు. మనం ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసాం కాబట్టి మిగతా ట్వంటీ పర్సెంట్ ఈ ఆవిరిలో కుక్ అయిపోతుందండి. దమ్ వేస్తాం కాబట్టి ట్వంటీ ఇరవై నిమిషాల్లో లో ఫ్లేమ్లో పెట్టి పెట్టాం కదండి. చూసారు కదండి మా మటన్ దమ్ బిర్యానీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.